Rajender అన్న భారతదేశంలో అతిపెద్ద నియోజకవర్గం మన malkajgiri నియోజకవర్గం. మెజారిటీతో మన మెజారిటీతో గెలుస్తారు. కేంద్రంలో పక్కా సెంట్రల్ మినిస్టర్ అవుతారు. రాబోయే ఎలక్షన్ లో సీఎం కూడా అవుతారు, ఇది గ్యారంటీ.
కాదు సీఎం గారు, ఎందుకంటే అటు బండి సంజయ్ ఉన్నారు, కిషన్ రెడ్డి కూడా ఉన్నారు.
ఉండని అప్పటి లోపల మన ఈ etela rajender పవర్ చూడు, ఉండని వాళ్ళు కూడా ఉన్నారు, బరిలో లేరని కాదు. బీసీ నాయకుడు ఈసారి ప్రకటించినారా, వచ్చేసారి కన్ఫర్మ్ బీసీ నాయకుడు ముందే అభ్యర్థిని కూడా ప్రకటిస్తారు ముందే.
ఈసారి ఎట్లా bjp ఈసారి ఎట్లా గెలవరని చెప్పేసి బీసీ నాయకుడు అన్నారని అంటారు కదా.
అట్లా అన్నారంటే ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు ముందు ఎందుకు చెప్పలే మరి? ఎవరని వాళ్ళు పీకులు అన్నారు కదా. ఇప్పుడు కూడా కట్టప్పలు ఇద్దరు ఉన్నారు. రేవంత్ రెడ్డి నిమ్మలంగా ఉండా ఆడు ఎప్పుడు ఇట్లా పొడుస్తున్నారు ఇంకెంచి. ఈ టైము ఈయన ఈ ఏం పేరు ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఈ టైము భట్టి విక్రమ, ఇద్దరు పొడుస్తున్నారు. ఏడ ఈడేమంటాడో, ఇంకా మా పైసల మంత్రి ఈయన ఉన్నాడు, ఈయన పైసల మంత్రి ఉన్నాడు, ఈయననే అడుకోవాలి మీరు అని ప్రజలకు చెప్తుండే. ఈయన ఉన్నాడు, ఇంకా ఈయన మా ఆర్థిక శాఖ మంత్రి అది ఇది అని కథలు చెప్తున్నాడు. ఏమనుందా సేమ్ మన మల్లన్న లెక్కనే ఉన్నాడు.
మన మల్రెడ్డి
మల్లన్న అంటే ఇంకెవరు, మల్లారెడ్డే కదా సేమ్. మళ్ళీ జోకర్ అంటే బాగుండదు, మళ్ళీ వాళ్ళకి మళ్ళీ మీ వీడియోలు పెట్టినారంటే మమ్మల్ని మళ్ళీ టార్చర్ పెడతారు. జై భారత్ మాతాకి జై, పక్కా గెలుస్తాడన్న.
లే అయితే అన్న ఒక్క నిమిషం అన్న చెప్పు. అయితే etela rajender నువ్వు గెలుస్తారని ఇంత గట్టిగా అంటారు, కానీ ఇటు అసెంబ్లీ ఎలక్షన్ లో గెలవలేరు అని చెప్పేసి అంటారు కదా.
అన్న మేము అక్కడ నుంచి malkajgiri నుంచి ఘట్కేసర్ నుంచి హౌసింగ్ బోర్డు దాకా అందరు తెలిసిన వాళ్ళు ఉన్నారు. మా దోస్తులు ఏంద్రా ఎట్లుందిరా ఎట్లుందిరా అక్కడ ఎట్లుందిరా అన్ని ఏరియాలో ఒక్కొక్కడు అన్న ఉంటాడు కదా మాకు. అరే ఎట్లుందిరా ఎట్లా అన్న ఏముంది ఎవరు ఉండని అభ్యర్థి నువ్వే. ఇప్పుడు నార్త్ ఇండియన్స్ 9 లక్షల చిల్లర ఓట్లు ఉన్నాయి మన దగ్గర. 9 malkajgiri 9 లక్షలు నార్త్ ఇండియన్ 99% ఆ పైసలు ఇచ్చినా కూడా నా ఎదుటోడు పైసలు ఇచ్చినా కానీ దానికే వేస్తాడు నార్త్ ఇండియన్. కోన్ బీరైందో భయ్ అడిగినాం మేము, అరే కిస్కు దాల్తే అంటే bjp కు దాల్తే కోనే అభ్యర్థి మాలూమ్ అంటే నై మాలూమ్ భయ్ అంటుండు. ఏ మరి దేనికి వేస్తారా అంటే పువ్వు గుర్తా అంటుండు. అయిపోయా ఇంకేముంది, బ్లైండ్గా కళ్ళు మూసుకొని bjp నరేంద్ర మోడీ ఉంది కదా, bjp కళ్ళు మూసుకొని వస్తుంది అన్న.
బ్లైండ్ వెళ్ళిపోతాయి. కాంగ్రెస్ రాహుల్ గాంధీ గంధన భారత్ జోడో న్యాయ ఆడికడి
జోకర్ గురించి మాట్లాడకన్నా ప్లీజ్, జోకర్ గురించి మాట్లాడు. కావాలంటే నా దగ్గర వీడియోలు ఉన్నాయి, జోకర్ ఎందుకు అంటున్నా నువ్వు మాట్లాడు. మా గల్లీలో లీడర్ నన్ను తీసుకోపోయి పిఎంని చేస్తా అంటే ఓకే, కానీ ఆ జోకర్ గురించి మాట్లాడి మీ టైం ఖరాబ్ ఎందుకు చేసుకుంటారన్నా?
ఎందుకన్నా గంతగానమైన గాడి నుంచి ఈడికి తిరిగిండు కుర్రోడు యువకుడు అంటారు.
ఏమనుందా అనే ఏమనుందా? నువ్వన్నా పిఎం క్యాండిడేట్ అంటే మేము ఒప్పుకుంటామే, నువ్వన్నా పిఎం క్యాండిడేట్ అంటే ఒప్పుకుంటాం, కానీ జోకర్ గురించి ఏం మాట్లాడుతామే? వేస్ట్, ఏ వేస్ట్ అన్న, వేస్ట్.
పాపమన్నా
ఆ పాప మా భారత్ జోడో యాత్రలో పాప మా లారీలలో పైసలే ఇయ్యలేరే. లారీలకి వీడియోలు ఉన్నాయి, కావాలంటే పంపిస్తాం. స్ట్రైకులకు దిగినారు, ఒక్కొక్కరికి 3 లక్షలు 2 లక్షలు ఇంతవరకు ఇయ్యలేరు పాపం. గంత అన్యాయమా? వాళ్ళ దోపిడీ చూసినావు కదా, ఎన్నో 2G గీజీ అని చెప్పుకుంటా పోతే నాకు కూడా సమయం లేదు, లోపల పోయి కూర్చుంటా జరా ఏసీలో మస్తు కూర్చుంటా.
etela rajender గురించి చెప్పు, నువ్వు పోయి కూర్చో ఎట్లా కానీ etela rajender గురించి ఎట్లుంటారు అంటే ఆయనకి ఏమంటారు అంటే ఏ ఆయన స్థానికుడే కాదు, ఆడే ఎట్లా గెలుస్తాడు అని అంటారు.
ఫస్ట్ అందులో మన బీఆర్ఎస్ లా ఎదుగుతుంటే ఈయన సీఎం క్యాండిడేట్ అవుతున్నారని వాళ్ళకి అర్థమైపోయింది. అర్థమైతేనే పొగ పెట్టినారు గుద్ద కింద. పొగ పెట్టి పొగ పెట్టి అన్న ఎట్లా వెళ్తే ఎట్లా వెళ్తే అని ఏదో గదే మన స్కామా చెప్పు, స్కామా? భూమిలో వేల వేల ఎకరాలు దెంగిపోయిన వాళ్ళదే ఏం బీక్తలేరు. ఈయనది ఒక 10 ఎకరాలు 9 ఎకరాలకు పెద్ద ఇదా అనే. ఇప్పుడు ఈయన ఎస్ఎన్ఆర్లు ఉన్నారు, ఇంట్లో నేను ప్లాట్ కొందామని వచ్చిన ఆడ కింద. అరే తమ్మి ఇంట్లో కొనుక్కోకు, ఇంట్లో సగం గవర్నమెంట్ భూమి ఉంది అని చెప్పినారు. ఇదే మన లెక్కన etela rajender అనవసరంగా etela rajender ఎలగొట్టి కేసీఆర్ గారికి పతనం స్టార్ట్ అయిపోయింది. పతనం అయిపోయింది కూడా, అయిపోయింది కూడా etela rajender ఫస్ట్. ఇప్పుడు ఆ బంగారంని తీసుకొచ్చి ఈయన లేచినారు. ఇక ఇది మొత్తం వ్యాపిస్తుంది.
కానీ బీఆర్ఎస్ వాళ్ళు మళ్ళా మేము లేస్తాం, మళ్ళా గెలుస్తాం, ఎంపీలో గెలుస్తాం అంటారు.
ఇంకో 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 ఈ ఎలక్షన్ తర్వాత చూడన్నా ఎంత లేస్తుందో, ఏడేడో అంటారు, ఓలోలు ఏడేడో అంటారో నువ్వే చూడు, నువ్వు చూడు. మళ్ళీ ఏమో మనం కలుసుకున్నప్పుడు మళ్ళీ మాట్లాడదాం. ఈ ఎలక్షన్ తర్వాత ఎవడోడు ఏడో అంటాడు, ఏ పక్కలు ఉంటారు, ఎంతమంది శ్రీకృష్ణుని జన్మస్థానంలో ఉంటారో చూడు. ఇంకా
ఇటు కాంగ్రెస్ వాళ్ళ తుక్కు కూడా ఏంటి, నేను తుక్కు తుక్కు చేస్తాం, అందరినీ గెలుస్తాం, మేము 17 సీట్లు గెలుస్తాం.
వాళ్ళు తుక్కు తుక్కు అవుతారు ఆడ, వాళ్ళ తుక్కు తుక్కు అవుతారు ఆడ. ఏ అవుతారే పాపం గుంజుకపోయి గుంజుకపోయి పాపం పొరలందరినీ తీసుకోబోతుండ్రు. కానీ కొంచెం జోష్లు ఉన్నారు, ఏంటంటే గెలిచినామని జోష్లు ఉన్నారు. కానీ ఆ పక్క కట్టప్పలు ఉన్నారు, ఆయనకే నిమ్మలం లేదు మన సీఎం గారికి. నేను పోయి క్రికెట్ మ్యాచ్ చూసుకుంటే ఆడ కూర్చుండు.
అవును.
సీఎంకి ఒక సీఎంకి అవసరమా ఆడ క్రికెట్ మ్యాచ్ చూడడం అవసరమా? షోపుటా కాకపోతే ఏంది ఇది? యువతని ఎంగే ఇది చేయాలని షోపుట అవసరమా సీఎంకి? మస్తు పనులు ఉన్నాయి సీఎం చేసేటి. ఇంకా ఇంకట్లా
అట్లా అంటే సీఎం అయితే క్రికెట్ చూడొద్దు అంటారా అంటే?
చూడాలి, కంపల్సరీ చూడాలి. కానీ సీఎం కి వేరే పనులు లేవా? క్రికెట్ చూసేంత పనే ఉందా? ఆ 3 గంటలలో కూర్చునే కదా, 3 గంటలలో దున్నే పనులు అవుతాయి కదా, కావా? దున్నే పనులు అవుతాయి కదా 3 గంటలలో సీఎం.
సో ఇది కేసీఆర్ గురించి చెప్పనా? కేసీఆర్ ఇప్పుడు
మన వాళ్ళ గురించి మాట్లాడితే మా వాళ్ళు కోపడతారే. మా దోస్తులు చాలా మంది టీఆర్ఎస్ లో ఉన్నారు.
అంటే నార్మల్ గా ఇప్పుడు రైతుల దగ్గర పోతుండు, అందరి ఆ పైసలు వాళ్ళు.
పోతుండు అంటే ఆయన ఉనికి కాపాడుకుంటుండు. ఏదో జర గోళీలు వేద్దాము, రాయి కొడుతుండు, ఏనన్నా తలిగితే తలిగింది, లేకపోతే పోదాం రాబాయ్ అన్నట్టు ఉన్నాడు.
సో ఎన్ని గెలుస్తా అంటారు బీఆర్ఎస్? ఎన్ని సీట్లు గెలుస్తుంది?
బీఆర్ఎస్ అయితే కష్టమే అన్న.
ఇది
ఆయన వినోద్ కుమార్ గారు చెప్పినారు కదా, మాజీ ఎంపీ, కష్టమే మేము గెలవడం అని ఆయననే చెప్పిండు. అంత పెద్ద పెద్ద మేధావులే చెప్పంగా మేమెంత పోరగాలం.
అంతేనా?
అభ్యర్థులు ఇప్పుడు తుక్కుగూడలో ఎంతమంది ఎక్కుతుండ్రు ఇప్పుడు అందులో ఇవాళ ఎక్కుతారంట.
12 మంది ఎక్కుతారంట.
మరి ఎప్పుడు ఎక్కితే ఇంకేముందే ఈడయ్యా?
bjp నుంచి వాళ్ళ పోయే ఛాన్స్ ఉందా అటు కాంగ్రెస్?
bjp నుంచి పోయేటోళ్ళు అంటే ఎవరైతే లేరన్నా, నిన్న మన కాంగ్రెస్ నుంచి వచ్చిన ఆయన బీజేపీలోకి నిన్న మళ్ళా పోయిండు. ఏం పేరు అయినది మన గౌడు, శ్రీశైలం గౌడు పోయిండు.
అవును.
ఇక ఆయనకి ఏమేమి పెట్టినారో సూదీలు కానీ ఇక మళ్ళీ తర్వాత ఆయన బాధపడతారు, తర్వాత బాధపడతారు అనవసరంగా పోయినారు అని. ఆయన యాక్చువల్ వచ్చేసి malkajgiri సీట్ ఆశించిండు ఆయన. ఇక ఆయనకి కాని పని అది కాలేదు కాబట్టి ఆయన పోయిండు. కానీ తర్వాత ఈ ఎలక్షన్ తర్వాత ఎవరో పోయిండ్రు, ఒకవేళ బీజేపీలకి కూడా వాళ్ళు గొడవలో బాత్రూంలో పోయి నెత్తులు గుద్దుకుంటారు.
అంతేనా?
మరి ఆ పక్క అన్న పక్కా.
అన్న గింత మంచిగా చేస్తుంటే దేశంలో.
ఇంకా ఇంత మంచిగా ఉండంగా ఇంత ఇప్పుడు అన్న మన ఇంట్లో మనం నలుగురం ఉన్నాము, మన అయ్యి ఉన్నాడు, నలుగురు సరిగా ఉండము, మనం నలుగురిని మెయింటైన్ చేయడానికే అయ్యతొంచి కాదు అవుతుందా?
కాదు.
ఒకడు ఆ తాగబోతు వెళ్తాడు, ఒకడు అక్కడ వెళ్తాడు, ఒకడు పొరిలు వెంబడి తిరుగుతాడు, అటు ఇటు ఉంటాయి, లేని లేని తలకాయ నొప్పులు ఉంటాయి. ఒక్కొంత చేయనికే కాదు. అంత పెద్ద దేశాన్ని ప్రపంచంలోనే ఇంత మంచిగా చేయంగా ఇంకేం కావాలి మనకు?
సో ఈడీని పెట్టుకొని కవితను కావాలని అరెస్ట్ చేసినట్టు.
ఇంకేమంటారే మరి, ఇంకేమంటారు చెప్పి? ఇప్పుడు కేసీఆర్ అంటలేడా మీరు పోలీసు వాళ్ళని పెట్టుకొని అట్లా చేస్తుండ్రు ఇట్లా చేస్తున్నారు అని అంటలేడా? అధికారంలో వాళ్ళు ఉంటే వాళ్ళ మీద బురద చల్లే ప్రయత్నం అయితే ఎవరైనా చేస్తారు, నా మీదైనా చేస్తా. ఇప్పుడు నాకు నేను గట్టిగా ఉన్నాను అనుకో, ఏ పోలీసు వాళ్ళకి చెప్తా, ఏ నా ఏమైనా కేసు అయింది అనుకో నా మీద, పోలీసు వాళ్ళకి చెప్తా, ఏ 50,000 పంపిస్తున్నా నీ మీద చూసుకో అంటారు. పోలీసు వాళ్ళు ఎట్లా అట్లా ఉంటుంది. కానీ అది కేంద్రం కేంద్రం పని చేసుకుంటే పోతుంది. ఈడీ లాంటి ఏడాది నుంచి నడుస్తుంది. దొంగలు అయితే బయట పడ్డారు కదా, పడ్డారు కదా, మరి ఇంకేం మరి?
సో చివరిగా చెప్పాలా, ఎన్ని గెలుస్తుంది bjp తెలంగాణలో అండ్ ఓవరాల్ గా ఇండియాలో ఎన్ని గెలుస్తుంది?
అగ్లీ బార్ 400 పార్ అన్న,
400 ఫిక్స్. మళ్ళా
400 పార్. అంత ఏ అమ్మ నరేంద్ర మోడీ కాకపోతే ఇంకో వాళ్ళు ఉంటారే.
సెంట్రల్ లో మళ్ళా నరేంద్ర మోదీ పిఎం అంటారా?
లేకపోతే ఒక పని చేద్దాం, నరేంద్ర మోదీ కాదనుకుందామా, మన గాయి వాళ్ళకు లాయింగే, గాయి వాళ్ళకు మళ్ళా ఏం ఉంటుంది చూడు, బ్యాండ్ బజాయి. గాయి వాళ్ళకు లాయింగ్ అంటే మాకైతే సంతోషమే, ఇంకా సంతోషమే. గాయి వాళ్ళకు లాయతా అయ్యా
ఉన్న పార్టీలు అందరూ కూడా ఇట్లా.
భయానికన్నా ఊరికి వస్తారు ఇక వేరే పార్టీ వాళ్ళు.
ఎందుకు అంత భయం ఎందుకు?
ఇప్పుడు చూడు యూపీలో ఎన్ని యూపీ అంటే ఫస్ట్ అత్యాచార ప్రదేశం అంటుండే, అత్యాచారం అంటే మానభంగం ప్రదేశం అని అంటుండే.
అవును, ఎక్కువ క్రైమ్ అవుతుండే ఆడ.
క్రైమ్లు బాగా అవుతుండే, ఆడోళ్ళకి స్వేచ్ఛ ఉండకపోతుండే, ఏం ఉండకపోతుండే, ఎంత ఉండే. అసంటది యూపీలో ఫస్ట్ టైం వచ్చినప్పుడు అందరినీ సాఫ్ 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 చేసుకుంటే చేసిండు. అన్సారీ గాని కూడా వేసి పడేసినాం, మనం చూసినాం, అంతా చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు యూపీలో ఎట్లుందంటే పరిస్థితి, ఒక దొంగ ఉన్నాడు కదా, ఆడు దోపిడిదారి, ఆడు మంచి పైల్వాన్ ఉన్నాడు, అన్ని ఉన్నాయి, అన్ని పవర్లు ఉన్నాడు. ఆడు ఏమంటుండే, నన్ను తీసుకుపోయి అరెస్ట్ చేయండి రా నాయనా, మీకు దండం పెడతా అని పోలీస్ స్టేషన్లో పోయి కూర్చుంటుండే. ఎందుకు ఆ పరిస్థితి వచ్చింది? బాబా ఉన్నాడు కాబట్టి, ఆడ యోగి బాబా ఉన్నాడు కాబట్టి అంత అట్లా భయపడుతుండ్రు. ఇప్పుడు కథం ఇప్పుడు ఇంకా ఆయన టైం ఉంది, ఇంకా అంత లోపల సాఫ్ సఫాయి చేస్తాడు, మంచిగా చేస్తాడు. ఆయన రేపు పిఎం అయినా కానీ యూపీకి ఇప్పటికి ఉచ్చనే పోసుకుంటారు. పిఎం అయినా కానీ ఉచ్చ పోసుకుంటారు. నెక్స్ట్ పిఎం అయినా కానీ పెద్ద ఆశ్చర్యపోవాల్సిన వాళ్ళు లేదు. ఇప్పుడు కాకుండా నెక్స్ట్ అయినా కానీ ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. అట్లా భారత్ మాతాకి జై శ్రీరామ్. జై శ్రీరామ్ అంటే కూడా పరిచయం ఈ కాంగ్రెస్ వాళ్ళకి. మన కేటీఆర్ కూడా అన్నారు, జై శ్రీరామ్ అంటే తిండి పెట్టారు, జై శ్రీరామ్ అంటే జాబులు రావు, జై శ్రీరామ్ అంటే ఇది రావు అంటారు. ఏం గుడికాడ అలా కండువాలు వేసుకొని తిరుగుతున్నారు.
జై శ్రీరామ్ అంటే మన రాముని గుడి మనం కట్టించినాం కదా, రాముని పేరు చెప్పి మనం పెట్టుకున్నామంట.
మన హిందువులకి బుద్ధి ఉండాలన్న బుద్ధి. కాంగ్రెస్ లలో కూడా హిందువులు ఉన్నారు, వాళ్ళు కరెక్ట్ గా ఆలోచించి ఓటేయమని వాళ్ళకే.